అందరికీ నమస్కారం. సంవత్సరం పాటు చేసుకునే ఉద్యాపన చేసుకునే నోము కథల్లో భాగంగా ఈరోజు ఈ వీడియో వచ్చేసి అష్టదళ పద్మాల కథ. కొడిమ్యాలలో ఉండే సంతోషి గారు ఈ కథను చేసుకుంటున్నారు. ఇది శ్రావణ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ, లేదా ఏదైనా మంచి రోజు చూసుకొని ఈ కథను ప్రారంభించవచ్చు. శుక్రవారం రోజు ప్రారంభించి ప్రతి శుక్రవారం కూడా చేసుకోవాలి. ఇలా సంవత్సరం పాటు చేసుకొని ఉద్యాపన చేసుకోవాలి. ఎక్కడైతే ఈ నోము కథ చేసుకోవాలనుకుంటున్నామో అక్కడ పీట వేసి పీట పైన పసుపు రాసి దానిపైన అష్టదళ పద్మాలు వేసుకోవాలి. ఈ అష్టదళ పద్మాలు చేతితో కానీ వేసుకోవచ్చు, లేదా ముగ్గు అచ్చులు దొరుకుతాయి కదా, వాటితో కానీ వేసుకోవచ్చు. 8 అష్టదళ పద్మాలు వేసుకోవాలి. వాటిపైన పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు పెట్టాలి. ఎరుపు రంగు పూలు మాత్రమే ఉపయోగించాలి. ఇంకా 8 బొట్ల వస్త్రాన్ని ఒక్కొక్క అష్టదళ పద్మం పైన కూడా 8 బొట్ల వస్త్రాన్ని వేసుకోవాలి. ఇంకా ఏదైనా నైవేద్యం చక్కెర కానీ పండు కానీ ఏ ఉంటే అవి నైవేద్యంగా పెట్టుకోవాలి. 8 గింజల పత్తితోటి చేసిన వత్తిని దీపంగా వెలిగించాలి. అంటే 8 గింజల పత్తితోటి ఎంత దారం వస్తుందో అంత దారంతో వత్తి చేసుకొని వత్తిని వెలిగించాలి. ఇలా దీపాన్ని వెలిగించి ధూపం చూయించాలి, అంటే అగరబత్తీలు చూయించాలి. చూయించిన తర్వాత అష్టలక్ష్మి స్తోత్రం లేదా లక్ష్మీ అష్టకం చదువుకోవాలి. ఇలా ప్రతి శుక్రవారం చేసుకోవాలి. ఇలా సంవత్సరం పాటు చేయాలి. సంవత్సరం మధ్యలో వీలైనప్పుడు కానీ ఏదైనా మంచి రోజు చూసుకొని ఉద్యాపన చేసుకోవచ్చు. ఈ ఉద్యాపనకు వచ్చేసి 2 రెడ్ కలర్ బ్లౌజ్ పీసులు, 8 ఎరుపు గాజులు, ఇంకా పుట్నాలు, బెల్లం, పండు, తాంబూలం, దక్షిణ ఇవన్నీ కూడా పెట్టాలి. ఇలాంటివి మొత్తం 8 సెట్ చేయాలి. ఈ 8 కూడా 8 మంది ముత్తైదువులకు ఇవ్వాలి. కనీసం ఒక్కరికైనా ఈ కథ చేసుకుని వాళ్ళకి ఇవ్వాలి. ఈ వాయనం ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు తప్పకుండా ఈ అష్టదళ పద్మాల కథను ప్రారంభించాలి. ఒకవేళ వీలు లేకపోతే, ఎవ్వరు తీసుకోకపోతే ఈ 8 కూడా బ్రాహ్మణ ముత్తైదువులకు ఇవ్వొచ్చట. ఈ కథ చేసుకున్న వాళ్ళకు కూడా ఈ వాయనం ఇవ్వచ్చు. చేసుకొని వాళ్లకు ఇస్తే గనక వాళ్ళు తప్పకుండా చేసుకోవాలని చెప్పే ఇవ్వాలి. ఇలా అష్టదళ పద్మాల కథను చేసుకున్నారట కొడిమ్యాలలో ఉండే సంతోషి గారు.